రెండు వేల పదహారులో కృష్ణా, గోదావరి నదుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రక్షిత నీటిని అందించేందుకు సుమారు నలభై ఆరు వేల కోట్ల అంచనా వ్యయంతో మిషన్ భగీరథకు అప్పటి సర్కార్ శ్రీకారం చుట్టింది. అయితే పథకంలో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం దృష్టి సారించింది. మిషన్ భగీరథకు బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి వైస్ చైర్మన్గా వ్యవహరించిన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాను విచారణకు ఎంచుకుంది. ఇప్పటికే ఈ పథకం ఇంజనీర్ల నుంచి విజిలెన్స్ విభాగం పలు రికార్డుల్ని సేకరించింది. వాటి ఆధారంగా క్షేత్రస్థాయిలో పనుల్ని పరిశీలిస్తున్నట్లు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు వేల కోట్ల మేర అక్రమాలు జరిగాయనే ఆరోపణల నేపథ్యంలో తాజా విచారణ ప్రాధాన్యం సంతరించుకుంది. విజిలెన్స్ సేకరించిన వివరాల ఆధారంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుమారు రెండు వేల ఆరు వందల డెబ్బై కోట్ల వ్యయంతో వెయ్యి ఆరు వందల నలభై ఐదు గ్రామాలకు నీరందించేలా ఈ పథకాన్ని రూపొందించారు. రికార్డుల ప్రకారం ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది ఓవర్ హెడ్ సర్వీసింగ్ రిజర్వాయర్లు, ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల మేర పైపులైన్లు నిర్మించారు. దాదాపు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క గృహాలకు రక్షిత నీటిని సరఫరా చేసినట్లు చెబుతుండటంతో పలు ఇళ్లల్లోనూ తనిఖీలు చేయాలని విజిలెన్స్ విభాగం నిర్ణయించింది. గతంలో గ్రామీణ రక్షిత నీటి సరఫరా పథకాల కింద చేపట్టిన పైప్లైన్లనే మిషన్ భగీరథ కింద చూపించి బిల్లులు తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నందున వాటి గురించి అధికారులు క్షుణ్ణంగా ఆరా తీయనున్నారు. పైపుల సామర్థ్యం, నాటి మార్కెట్ ధరను పోల్చి చూడనున్నారు. పలు ప్రాంతాల్లో నల్లాలు బిగించుకున్నా బిల్లులు డ్రా చేశారనే ఆరోపణలు ఉన్నందున క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టనున్నారు. విజిలెన్స్ పరిశీలన తర్వాత ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందజేయనున్నట్లు సమాచారం.